కేంద్ర హోంమంత్రి amit shah deep fake వీడియోలు అయితే ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇది రిజర్వేషన్లని పూర్తి స్థాయిలో bjp అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను అన్నింటినీ కూడా రద్దు చేస్తామని ఆ బహిరంగ సభలో amit shah చెప్పినట్లుగా ఈ వీడియోలు అయితే సర్క్యులేట్ కొంతకాలంగా కూడా కొన్ని రోజులుగా సర్క్యులేట్ అయ్యాయి. అయితే ఈ మొత్తాన్ని ఇవన్నిటినీ కూడా ఫేక్ సృష్టించి అంటే మతపరమైన రిజర్వేషన్లని రద్దు చేస్తామనేది ఆ హైదరాబాద్ అంటే తెలంగాణలో జరిగిన ఆ సభలో amit shah చెప్పడం జరిగింది. అయితే ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వ్ వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా కూడా చేస్తామనేది అయితే amit shah ఈ బహిరంగ సభ వేదికగా కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిని మొత్తం కూడా అంటే bjp అధికారంలోకి వస్తే మొత్తం ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తాము అన్న దాన్ని తీసివేసి అక్కడ అన్ని అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను రద్దు చేస్తామన్నట్లుగా కూడా ఈ వీడియో సర్క్యులేట్ అయింది. అయితే దీన్ని మొత్తం మీద ఢిల్లీలో పోలీసులు అయితే దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా పది మంది కాంగ్రెస్ నేతల మీద ఈ వీడియోల మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇదంతా కూడా అంటే ఈ వీడియో కారణంగా మతపరమైన విద్వేషాలు చెలరేగుతాయనేది ప్రధాన అభియోగంగా కూడా కేసులను నమోదు చేయడం జరిగింది. దీంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణకు చెందిన మరో ఐదుగురు అంటే telangana congress social media కి చెందిన ఇంకో ఐదుగురి మీద కూడా ఈ నోటీసులు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరినీ కూడా మే ఒకటవ తారీఖున పది గంటల పదిన్నర గంటలకి ఢిల్లీలో పోలీసుల ఎదుట హాజరు కావాలి. వాళ్ళు ఈ డీ అసలు వీడియో ఏంటి, deep fake video ఏంటి, వీటన్నిటినీ కూడా గ్యాడ్జెట్లు అన్నింటినీ కూడా తీసుకొని మా దగ్గరికి రావాలి అనేది అయితే నోటీసులు ఇవ్వటం జరిగింది. దీంట్లో ఇంకో కీలకమైన అంశం, దీంట్లో ఈ కేసులో ఎఫ్ఐఆర్లో కీలకంగా మొత్తం కూడా మతపరమైన విద్వేషాలని రెచ్చగొట్టేవిగా ఈ ఫేక్ వీడియోని చేశారు అనేది అయితే చెప్పడం జరిగింది. దాంతోపాటుగా అస్సాంకు చెందిన ఆ కాంగ్రెస్ నేత రితోమ్ సింగ్ని కూడా ఇప్పటికే ఈ కేసులో మొదటి arrest అయితే జరిగింది. అతన్ని ఢిల్లీ పోలీసులు arrest చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి కూడా ఈ మొత్తం కూడా గ్యాడ్జెట్లు అన్నింటిని అంటే సెల్ ఫోన్లు కావచ్చు, వీటన్నిటిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీన్ని అతన్ని కూడా అంటే మిగతా వాళ్ళందరినీ కూడా ఒకటో తారీఖున ఢిల్లీ పోలీసుల ఎదుట లొంగిపోవాల్సిందిగా కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ విషయం ఎక్కడ దాకా వెళ్తుంది, మొత్తం అరెస్టులకి అంటే assam congress నేతని arrest చేశారు కాబట్టి మిగతా వాళ్ళని కూడా అరెస్టుల దాకా వెళ్తుందా లేదా అనేది అయితే ఇంకా ఒక చర్చనీయాంశంగా మారింది. దీంట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు ఇవ్వటం కూడా ఇక్కడ గమనార్హం. దీంట్లో revanth reddy arrest జరిగితే కనుక ఇది మొత్తం కూడా పెద్ద దేశవ్యాప్తంగా కూడా సంచలనం జరుగుతుంది. కాకపోతే కాంగ్రెస్ నాయకులు కూడా దీని మీద పూర్తి స్థాయిలో స్పందించడం జరిగింది. ఇదంతా కూడా bjp కావాలని రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న చర్యగా కూడా కాంగ్రెస్ నాయకులు చెప్పారు. దీన్ని న్యాయపరంగా కోర్టుల పరంగా కూడా ఎదుర్కొంటామనేది అయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నమాట. అయితే ఇదే ఇంకో విషయంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో లేని అంశాలని ప్రధానమంత్రి మొత్తం కూడా లేని అంశాలన్నింటినీ కూడా ప్రధానమంత్రి మా ఒక వక్రీకరిస్తున్నారు. అదేవిధంగా అది కూడా ఒక తప్పుడు, అంటే చట్ట విరుద్ధంగా చేసినట్లే అనే వాదన కూడా వినిపిస్తుంది. ఏదేమైనా సరే ఈ ఫేక్ వీడియోల ద్వారా ఈ మొత్తం కూడా కాంగ్రెస్ నాయకులు మొత్తం ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, ఎన్నికల్లో లబ్ధి పొందే విధంగా కూడా ఈ ఫేక్ వీడియోల్ని సృష్టించారనేది bjp అభియోగం. దీని మీద ఎన్నికల సంఘానికి కూడా తాజాగా bjp నేతలు అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదేమైనా ఇప్పుడు ఎన్నికలు మొత్తం కూడా తెలంగాణలో ఒక ఇంకా మే పదమూడో తారీఖున లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో మొత్తం ఈ ఫేక్ వీడియోల వ్యవహారం, రిజర్వేషన్ల అంశం ఏ దేనికి దారితీస్తుంది అనేది అయితే ఇక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు.